జింజర్ టీ ఫ్రెండ్స్, బాగుంది.
ಯಾವುದೇ ಸಹಾಯ ಅಥವಾ
చూ చూసారా ఫ్రెండ్స్?
ಸಮೀಪಿಸುತ್ತಿದ್ದೇವೆ.
రైస్ ఇది దీని మీద ఏమో తక్కువ ఇచ్చి కర్రీస్ అయితే ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. మీకెందుకు ఫ్రెండ్స్, నేను ఐస్ క్రీమ్ తింటున్నాను ఫ్రెండ్స్. మేము vande Bharat train దిగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం vande Bharat train ఎక్కుదాం. ఫ్రెండ్స్, మేము vande Bharat ట్రైన్లో మహబూబ్ నగర్ టు Bangalore కి అయితే travel చేస్తున్నాం. vande Bharat ట్రైన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే జింజర్ చాయ్ ఒక పౌడర్ ఇచ్చారు. తర్వాత యూనిబిక్ బిస్కెట్ ఇచ్చారు. తర్వాత ఇందులో ఒక హాట్ వాటర్ ఇచ్చారు. హాట్ వాటర్లో ఈ ఈ జింజర్ చాయ్ అనే పౌడర్ ఉంది కదా, దాన్ని మిక్ కలపాలి. దీన్ని దీని లోపల వేసి తర్వాత స్పూన్ తోటి కలుపుకుంటున్నాను. ఇప్పుడు యూనిబిక్ బిస్కెట్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. బాగుంది ఫ్రెండ్స్.
సేమ్ మ్యారీగోల్డ్ లాగానే ఉంది ఫ్రెండ్స్ బిస్కెట్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టీ తాగుతున్నాను. బాగుంది ఫ్రెండ్స్. ఇతనే నాన్ వెజ్ అన్నీ సర్వ్ చేస్తాడు ఫ్రెండ్స్. మా ముందర సీట్ వాళ్ళకి నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ రెడ్ ఇస్తున్నాడు చూడండి.
బ్రేక్ఫాస్ట్.
కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి అందరికీ టిఫిన్ లభిస్తుంది. ఇప్పుడు కర్నూలు సిటీకి అయితే వెళ్తున్నాం. తర్వాత మా వెజ్ వెజ్ బ్రేక్ఫాస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, vande Bharat ట్రైన్లో ఎప్పటికప్పుడు ఇలా తుడుస్తుండడం నాకు చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, నాకు vande Bharat ట్రైన్లో విండో సీట్ వచ్చింది. నేను బాగా ఎంజాయ్ చేశాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు టిఫిన్ ఇచ్చారు. రండి, ఏమేమి ఇచ్చారో చూద్దాం. ఇదేమో మిక్స్ ఫ్రూట్ మఫిన్ అంట. అలాగే ఇది ఇడ్లీ వడ అంట. ఇది చట్నీ, ఇది సాంబార్. మనమైతే ఓపెన్ చేద్దాం. ఇడ్లీ వడ, ఇదిగో చట్నీ, ఇదేమో sambar. Herbal hand sanitizer. Friends, ఈ హ్యాండ్ శానిటైజర్తో హ్యాండ్స్ని శానిటైజ్ చేసుకోవాలి. మనమైతే తిందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు టేస్ట్ ఎలా ఉందో ఎక్సైటింగ్గా ఉంది, టేస్ట్ చూద్దాం. బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇడ్లీ తీస్ ఇడ్లీ తింటున్నాను. బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, vande Bharat ట్రైన్లో ఇలా పెద్దగా మిర్రర్ ఇచ్చారు ఎంజాయ్ చేయడానికి. ఫ్రెండ్స్, టిఫిన్ తినుకుంటూ బయట పచ్చని చెట్లు చూస్తూ తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టిఫిన్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ మఫిన్ అయితే తింటున్నాను.
బాగుంది ఫ్రెండ్స్. ఎగ్జిక్యూటివ్ క్లాస్ ఫ్రెండ్స్, మా కోచ్ పక్కనే ఉంటుంది. ఇక్కడైతే మా అక్క వాష్రూమ్కి వెళ్తుంది. దాని లోపల నేనే ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటిది వాష్రూమ్ పోతుంటే? Vande Bharat ఫుడ్ ఇక్కడనే సప్లై చేస్తారు, వేడి చేస్తారు, వేడివి చల్లవి చల్లవి చేస్తారు. ఇందులో ఫుడ్ని హీట్ చేస్తారు, ఇక్కడ వాటిని ఫ్రీజ్ చేస్తారు. ఇవి బాటిల్స్ ని కూల్ చేయడానికి ఇలాంటివి ఈ డీప్ ఫ్రీజర్ లో పెడతారు. ఫుడ్ మనకి ఇక్కడ నుంచే సప్లై చేస్తారు. ఎగ్జిక్యూటివ్ క్లాస్లో మనం ఈ చైర్స్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పుకోవచ్చు. దీన్ని ఎగ్జిక్యూటివ్ క్లాస్ అని అంటారు, అంటే ఈసీ అని అర్థం. కార్ చైర్లో త్రీ ఇంకా టూ సీట్స్ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ టూ టూ సీట్స్ మాత్రమే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి, లేదంటే ఇక్కడ బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఓపెన్ అవుతాయి. ఇప్పుడైతే మనం అలంపూర్కి అయితే వచ్చాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేరే క్లాస్కి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇదైతే చైర్ కార్. ఇందులో కూడా త్రీ టూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే ఎగ్జిక్యూటివ్ క్లాస్. ఇలా బటన్ అయితే ప్రెస్ చేస్తే ఇవేమో ఓపెన్ అవుతాయి. ఇప్పుడైతే నేను మా సీట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇవైతే సీట్ నెంబర్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ పైననైతే లగేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది.
ఫ్రెండ్స్, పైన అయితే లైట్స్ ఫ్రెండ్స్. ఇవి నైట్ టైం ఇట్లా ఇట్లా క్లిక్ జస్ట్ ఇట్లా క్లిక్ చేస్తే అవైతే ఆన్ అయితే ఆఫ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇదైతే త్రీ పిన్ ఉంటుంది, అలాగే అలాగే యూఎస్బి కూడా ఉంటుంది. మీరైతే ఛార్జింగ్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇవన్నీ సీట్ కింద అయితే ఉంటాయి. టిఫిన్స్ ఏమన్నా తినాలంటే అవి ఇలా పెట్టుకొని తినాలి. కానీ దాని మీద లగేజ్ అలాంటివి ఏమీ పెట్టకూడదని ఎప్పుడు అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇదైతే ఇక్కడ కింద కాలు పెట్టుకోవడానికి, అలాగే పక్కన బాటిల్ పెట్టుకోవడానికి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది అలారం ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ అలారం. ఎప్పుడన్నా train ఆపాలంటే ఆ బటన్ని ప్రెస్ చేస్తే ఆగుతుంది. ఇది ఇది ఎమర్జెన్సీ విండో ఫ్రెండ్స్. రెండు చోట్ల ఇలా రెడ్ మార్క్స్ ఉంటాయి సర్కిల్గా, అప్పుడు అవేమో ఎమర్జెన్సీ విండోస్ ఫ్రెండ్స్. వాటి పక్కన అయితే ఒక హ్యామర్ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని తీసుకొని అయితే వీటిని బ్రేక్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే కోచ్ నెంబర్ సి సిక్స్ మాదైతే. ఇక్కడైతే ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇందులో కన్నడ, తెలుగు, హిందీ లాంగ్వేజెస్లో అయితే వస్తుంది.
कृपया गाड़ी के पूरी तरह से रुकने के बाद ही सावधानी से उतरें। Please deboard carefully only after the train has come to a complete.
ఇదైతే సీసీ కెమెరా ఫ్రెండ్స్. ఈ రెడ్ లైట్ వెలిగినప్పుడు మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. అవి అవి డోర్ ఓపెన్ అయి అవుతుంది. train అయితే only one only one minute మాత్రమే ఆగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, డోర్ అయితే ఇలా ఉంటుంది. ఇలా రెడ్ లైట్ వెలిగినప్పుడు డోర్ అయితే క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్.
दरवाजे बंद हो रहे हैं।
తలుపులు మూసిపోతున్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కర్నూలు సిటీ దాటుతున్నాం.
ಎಲ್ಲ ವಸ್ತುಗಳನ್ನು ನಿಮ್ಮೊಂದಿಗೆ ತೆಗೆದುಕೊಳ್ಳಲು ಮರೆಯದಿರಿ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లంచ్ వచ్చింది. ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం. ఇదేమో రైస్, ఇదేమో దాల్ అంట, ఇదేమో పన్నీర్ కర్రీ. ఇక్కడ ఏందో దీని పేరు ఇయ్యలేదు ఫ్రెండ్స్. తర్వాత ఇదేమో చపాతి, తర్వాత ఇదేమో కర్డ్ కర్డ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి తిందాం. ఇదైతే ఆలు ఫ్రై, ఇది
పన్నీర్ కర్రీ.
ఇదిగోండి దాల్ ఫ్రై, ఇదిగోండి రైస్ రైస్ ఆలు. Trying dal dal fry rice బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను chapati with paneer curry try చేస్తున్నా. బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఐస్ క్రీమ్ తింటున్నాను, టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
ఎన్ని ఎన్ని ఐస్ క్రీమ్స్ తిన్నారా?
రెండు రెండు.
ఆ?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము యశ్వంత్పూర్లో vande Bharat train అయితే దిగాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.